Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఐదు రోజులుగా తమ వేతనాలను పెంచాలి అంటూ Telugu film industry employees federation కార్మికులు సమ్మెకు దిగిన విషయం విదితమే. దీంతో టాలీవుడ్లో పెద్ద సినిమాల నుంచి చిన్న సినిమాల వరకు ఎక్కడికక్కడ షూటింగ్లు నిలిచిపోయాయి. నాలుగు రోజులుగా చర్చలు కొనసాగుతున్న ఎలాంటి నిర్మాతల మండలి నుంచి ఎలాంటి రెస్పాన్సు లేదు. వేతనాలు పెంచబోమని వారి నుంచి ప్రకటన వెలువడినా పనుల్లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్లబోమని సమ్మెలో భీష్మించుకొని కూర్చున్నారు. ఈ నేపథ్యంలోనే నిర్మాతలు కార్మికుల మధ్య చర్చలు కొలిక్కి వస్తున్న వేళ ఊహించని పరిణామం చోటు చేసుకుంది. తాజాగా పీపుల్స్ మీడియా అధినేత టీజీ విశ్వప్రసాద్ కార్మికుల ఆకస్మిక సమ్మె కారణంగా రోజుకు కోటి రూపాయలు నష్టపోతున్నానని సిటీ సివిల్ కోర్టులో కేసు ఫైల్ చేశారు. అదేవిధంగా film federation president Anil, secretary Ammiraju, treasurer Alex legal నోటీసులు కూడా పంపారు. దీంతో కార్మికులంతా నిర్మాత విశ్వప్రసాద్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చర్చలు జరుగుతుండగా ఇలా కోర్టుకు వెళ్లడం ఏంటని మండిపడుతూ ఉన్నారు. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు సంచలనం రేపుతుంది. తాజాగా కేసులో సిట్ నుంచి నోటీసులు అందుకున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగస్టు ఎనిమిదిన విచారణకు హాజరయ్యారు. తన ఫోన్ ట్యాపింగ్ చేసిన వ్యవహారంపై తను వాంగ్మూలాన్ని ఇచ్చారు. ఈ క్రమంలో ముందుగా ఆయన ఖైరతాబాద్లోని హనుమాన్ ఆలయానికి వెళ్లి పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి పాదయాత్రగా ఆయన దిల్కుష్ గెస్ట్ హౌస్కు బయలుదేరారు. ఈ సందర్భంగా మీడియాతో బండి సంజయ్ మాట్లాడుతూ విచారణకు రావాలని నెల రోజుల క్రితమే సిట్ కోరిందని తెలిపారు. తన వద్ద ఉన్న సమాచారాన్ని కూడా సిట్ అధికారులకు అందజేస్తానని చెప్పారు. పదేళ్లు బీఆర్ఎస్ పాలనలో తన ఫోన్నే ఎక్కువగా ట్యాప్ చేశారని సంజయ్ తెలిపారు. ఈ విషయంపై గతంలోనే పోలీసులకు తాను ఫిర్యాదు చేశానని చెప్పారు. సిట్ విచారణపై తనకు నమ్మకం లేదని, సిబిఐ చేత దర్యాప్తు చేయించాలని అన్నారు. ఇలా విచారణలో భాగంగా తన దగ్గర ఉన్న ఆధారాలను అధికారులకు ఇచ్చినట్లు తెలిపారు. తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత బీజేపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. బీఆర్ఎస్లో తనకు తగిన గౌరవం లభించలేదని ఆయన విమర్శించారు. ఈ క్రమంలో నిన్నటి వరకు ఆయన ఏ పార్టీలో చేరుతారనే చర్చకు తెరపడింది. బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావుతో ఆగస్టు ఎనిమిదిన గువ్వల బాలరాజు భేటీ అయ్యారు. దాదాపు అరగంట సేపు వీరి భేటీ కొనసాగింది. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ గువ్వల బాలరాజు బీజేపీలో చేరుతున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ నెల ఆగస్టు పదకొండున సోమవారం ఆయన బీజేపీ తీర్థం పుచ్చుకోనున్నారు. హైదరాబాద్లోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో ఆయన బీజేపీ కండువా కప్పుకోనున్నారు.
పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలను ఇటు అధికారంలోని కూటమి పార్టీలు అటు వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. టీడీపీ అభ్యర్థిగా బీటెక్ రవి భార్య మారెడ్డి లతారెడ్డి, వైసీపీ అభ్యర్థిగా తుమ్మల హేమంత్ రెడ్డి ఎన్నికల బరిలోకి దిగారు. ఇరు పక్షాలకు చెందిన కీలక నేతలు పులివెందుల్లో మకాం వేసి హోరాహోరీగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కూటమి నేతలకు కీలక సూచనలు చేశారు. కూటమి నేతలంతా కలిసి ఒక సంకల్పంతో పులివెందుల జెడ్పీటీసీని గెలుచుకొని రావాలని చెప్పారు. పులివెందుల అభివృద్ధిపై తాను ప్రత్యేక దృష్టి సారిస్తానని తెలిపారు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి కూటమికి చెందిన నలభై మంది నేతలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ మేరకు నేతలకు సూచించారు. ఈ టెలికాన్ఫరెన్స్లో Pulivendula T D P incharge B Tech Ravi, B J P M L A Adinarayana Reddy, M L C Ramgopal Reddy తదితర నేతలు పాల్గొన్నారు. విజయవాడ రైల్వే స్టేషన్ ఒకటో నంబర్ ప్లాట్ఫామ్ వద్ద Andhra hospital medical emergency centre ఏర్పాటు చేశారు. విజయవాడ మీదుగా ప్రయాణం చేసే రైల్లో ఎవరికైనా సడన్ హెల్త్ ప్రాబ్లం ఎదురైతే మీరు ప్రయాణం చేస్తున్న రైల్ విజయవాడ వచ్చేసరికి డాక్టర్ మీ కోచ్ అండ్ బెర్త్ దగ్గరకు చేరుకొని మీకు తక్షణ వైద్యం అందిస్తారు. మెడికల్ ఎమర్జెన్సీలో ఏడు మూడు తొమ్మిది ఆరు రెండు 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 ఆరు ఏడు ఐదుకి ఫోన్ చేయాల్సిందిగా సెంటర్ కోరింది. బీజేపీ కోసమే కేంద్ర ఎన్నికల సంఘం ఓట్లను చోరీ చేస్తుందంటూ కాంగ్రెస్ ఎంపీ, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఓటు చోరీ పేరుతో రాహుల్ గాంధీ తాజాగా ఇచ్చిన ప్రజెంటేషన్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే ఆ ప్రజెంటేషన్లో చూపించిన ఆధారాలు తప్పని తేలితే శిక్ష పడే అవకాశం ఉందని తెలుపుతూ కర్ణాటక రాష్ట్ర ఎన్నికల సంఘం రాహుల్ గాంధీకి లేఖ రాసింది. మహారాష్ట్ర, కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయంటూ రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఓటు చోరీ పేరుతో ఆగస్టు ఏడున ఢిల్లీ ఇందిరా భవన్లో రాహుల్ గాంధీ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ ప్రజెంటేషన్లో అక్రమాలు జరిగిన ఓటర్ల జాబితాను బహిర్గతం చేశారు. అయితే రాహుల్ గాంధీ ఓటు చోరీ ఆరోపణల్ని కర్ణాటక రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి మనోజ్ కుమార్ మీనా ఖండించారు. రాహుల్ వ్యాఖ్యలు నిరాధారమైనవని అన్నారు. ఎన్నికలు సంబంధించి అంశాలపై న్యాయస్థానం ఆశ్రయించాలని సూచించారు. అదే సమయంలో రాహుల్ ఆరోపణలకు సంబంధించి అధికారిక డిక్లరేషన్, నకిలీ ఓటర్ల వివరాలను సమర్పించాలని కోరారు. తప్పుడు ఆధారాలు సమర్పిస్తే పంతొమ్మిది వందల యాభై ప్రజాప్రతినిధుల చట్టం ప్రకారం శిక్ష పడే అవకాశం ఉందని లేఖలో హెచ్చరించారు.
రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కేంద్ర ఎన్నికల సంఘం కుమ్మక్కై భారీ క్రిమినల్ మోసం చేశాయంటూ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలకు ఆ పార్టీ ఎంపీ శశి తరూర్ మద్దతు పలికారు. ఇటీవల పార్టీ హైకమాండ్తో విభేదిస్తూ తరూర్ మద్దతు ఇప్పుడు చర్చాంశనమైంది. ఎన్నికల ప్రక్రియ తొలుత నిర్దేశించినట్లుగానే జరిగిందని, ఈసీ బీజేపీతో కలిసి పనిచేసిందని రాహుల్ గాంధీ ఆరోపించారు. దీనికి రుజువుగా ఆయన కర్ణాటకలోని మహదేవ్పుర అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఉదాహరణగా చెప్పారు. అక్కడ బీజేపీకి లక్ష పద్నాలుగు వేల నలభై ఆరు ఓట్ల భారీ ఆధిక్యం రావడంతో బెంగళూరు సెంట్రల్ లోక్సభ సీట్లను ముప్పై రెండు వేల ఏడు వందల ఏడు ఓట్ల మెజారిటీతో గెలుచుకుందని తెలిపారు. కాంగ్రెస్ ఇతర నియోజకవర్గాల్లో ఆధిక్యంలో ఉన్న కేవలం ఒక్క నియోజకవర్గంలో వచ్చిన ఆధిక్యం వల్ల ఫలితం మారిపోయిందని ఆయన అన్నారు. ఈ ఆరోపణల నేపథ్యంలో పది నుంచి పదిహేను సంవత్సరాల ఓటరు డేటాను, పోలింగ్ కేంద్రాల సీసీటీవీ ఫుటేజ్ని ఇవ్వాలని రాహుల్ గాంధీ ఈసీని డిమాండ్ చేశారు. ఈసీ మాకు ఈ డేటా, సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వకపోతే వారు ఈ నేరంలో భాగస్వాములైనట్లే అని ఆయన స్పష్టం చేశారు. భారత్పై అమెరికా బెదిరింపులు నానాటికి ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా అమెరికాకు భారత్ బిగ్ షాక్ ఇచ్చింది. గతంలో చేసుకున్న ఒక కీలక డీల్ను సస్పెండ్ చేసుకుంది. అమెరికా భారత్పై యాభై శాతం సుంకాల విధింపు నేపథ్యంలో యుఎస్ నుంచి మూడు పాయింట్ ఆరు బిలియన్ల డాలర్ విలువైన పి ఎయిటీ వన్ జెట్ల కొనుగోలు ఒప్పందాన్ని భారత్ నిలిపివేసింది. ఆరు పి ఎయిటీ వన్ జెట్ల కొనుగోలు కోసం రెండు పాయింట్ నాలుగు రెండు బిలియన్ల డాలర్లతో రెండు వేల ఇరవై ఒకటిలో భారత్ అమెరికా మధ్య ఒప్పందం కుదిరింది. అయితే ఆ జెట్ల ముడి సరుకులు భారత్ నుంచే ఎగుమతి అవుతూ ఉంటాయి. తాజాగా ట్రంప్ సుంకాలతో వాటి ధర భారీగా పెరిగింది. దీంతో జెట్ల డీల్ విలువ యాభై శాతం పెరుగుతున్నందుకు డీల్ నిలిపివేస్తున్నట్లు వెల్లడించింది. యుఎస్ బెదిరింపులకు ప్రతిస్పందనగా భారతదేశం ముప్పై ఒక వేల ఐదు వందల కోట్ల పి ఎయిటీ వన్ ప్రొసీడెన్స్ విమానాలు ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేసింది. దీంతో అమెరికాకు భారత్ టిట్ ఫర్ టాట్ ఇచ్చినట్టయింది. ఇజ్రాయెల్ భద్రతా కేబినెట్ గాజా సిటీని ఆక్రమించే ప్రణాళికలను ఆమోదించింది. ఇది యుద్ధ తీవ్రతను మరింత పెంచినట్లయింది. ఈ నిర్ణయం వెనుక హమాస్ను ఓడించడం, బందీలను విడుదల చేయడం, గాజాను గాజాను నిరాయుధీకరణ చేయడం, ఇజ్రాయెల్ భద్రతను స్థిరంగా ఉంచడం వంటి లక్ష్యాలను కలిగి ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ చర్య అంతర్జాతీయంగా విమర్శలను ఎదుర్కొంది. ఐక్యరాష్ట్ర సమితి దీన్ని వినాశకరం అని పేర్కొంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.